పంతొమ్మిది వందల యాభై ఆరులో అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన తొలి సాంఘిక చిత్రం భలే రాముడు ఏప్రిల్ ఆరున విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ నరసు స్టూడియోస్, నిర్మాత విఎల్ నరసు, దర్శకుడు వేదాంతం రాఘవయ్య గారు. పంతొమ్మిది వందల నలభై మూడులో విడుదలైన కిస్మత్ హిందీ చిత్రం ఈ సినిమాకి ఆధారం. ఈ సినిమా కథ మద్రాసులోని నారాయణబాబు అనే ధనవంతుడికి రూపా, తార అని ఇద్దరు కూతుళ్ళు. పిల్లల డాన్స్ కోసమని ఒక థియేటర్ కట్టిస్తాడు. దాని మేనేజర్ నాగభూషణం. ఆ నాగభూషణం కొడుకులు రాము, గోపాల్. ఒకరోజు రాము ఆటల్లో రూపని మెట్ల మీద నుంచి తోసియ్యడంతో ఆమె కాలు విరుగుతుంది. తండ్రి నారాయణబాబు రాముని వెంబడిస్తాడు, పిస్తోలుతో కాలుస్తాడు. అయితే రాము నదిలో పడిపోతాడు. నాగభూషణం నారాయణబాబు మీద కేసు పెడతాడు. పోలీసుల నుంచి తప్పించుకోవడానికి నారాయణబాబు పారిపోతాడు. అతడి ఆస్తి అపహరించి నాగభూషణం లక్షాధికారవుతాడు. కాలు విరిగిన రూప నాటకాల్లో వేషాలు వేస్తూ చెల్లిని పోషిస్తుంటుంది. వాళ్లు పెరిగి పెద్దవాళ్లవుతారు. కలకత్తా నుంచి కృష్ణ అనే జేబు దొంగ మద్రాసొచ్చి రూప ఇంట్లో అద్దెకు దిగుతాడు. ఆ రోజు నుంచి రూపకు ఏ ఇబ్బంది వచ్చినా తను తెర వెనకాల ఉండి రక్షిస్తూ ఉంటాడు ఈ జేబు దొంగ కృష్ణ. అసలు ఎవరీ కృష్ణ? అప్పుడెప్పుడో నదిలో దూకిన రాము ఏమయ్యాడు? నాగభూషణం రెండో కొడుకు గోపాల్ రూప చెల్లెలు తారను మోసం చెయ్యబోతే కృష్ణ ఎలా రక్షించాడు? ఇవన్నీ కథలో మిగిలిన మలుపులు. ఈ సినిమాకి మాటలు పాటలు రాసింది సదాశివ బ్రహ్మంగారు, సంగీతం సాలూరి రాజేశ్వరరావు గారు. ఈ చిత్రంలోని ఓహో మేఘమాల నీలాల మేఘమాల అనే పాట అప్పటికీ ఇప్పటికీ సినీ సంగీత ప్రియులకు అత్యంత ఇష్టమైన పాట. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర హీరో భలేరాముడుగా అక్కినేని నాగేశ్వరరావు, అతని తమ్ముడు గోపాల్గా చలం, వాళ్ల తండ్రి నాగభూషణంగా సిఎస్ఆర్, ధనవంతుడు నారాయణబాబుగా జంధ్యాల గౌరీనాథశాస్త్రి, ఆయన కూతుళ్లు రూప, తారలుగా సావిత్రి, గిరిజలు నటించారు. మరికొన్ని పాత్రల్లో గుమ్మడి, పేకేటి, హేమలత, సీత మొదలైన వారు కనిపిస్తారు. ఈ సినిమా చక్కటి విజయం సాధించి శతదినోత్సవం కూడా చేసుకుంది.